మహిళలు ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సెట్విన్ ఆధ్వర్యంలో వివిధ వృత్తుల్లో దాదాపు ఐదు వందల మంది మహిళలకు స్వయం ఉపాధి పొందేందుకు ఉచిత శిక్షణను అందించారు. ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికెట్లను మంత్రి శ్రీహరి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తన నియోజకవర్గంలో నాలుగు వేల మంది విద్యార్థులకు తన సొంత నిధుల నుంచి పుస్తకాలు పంపిణీ చేశారని వెల్లడించారు.
ఈ సెట్విన్లో ఈ తీసుకున్న కార్యక్రమం ట్రైనింగ్ ఒక వెయ్యి మందికి ఇప్పటిదాకా ఇచ్చారు. వెయ్యి మంది ఇక్కడ కూర్చున్నారు. చాలా సంతోషంగా ఉంది. నవరత్నాల పేరు మీద మా సోదరుడు అది టైలరింగ్ కానివ్వండి, కంప్యూటర్ కోర్స్ కానివ్వండి, బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, అండ్ మగ్గాల కోర్స్ అని కొత్తగా అంటా ఉన్నారు. ఇతరత్ర ఒక ఐదు వేల మందికి ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో తీసుకున్న కార్యక్రమం. భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తూ ఇస్తున్నప్పుడు పనిచేసే తత్వాన్ని కూడా ఇచ్చి మరుస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు అహర్నిశలు పనిచేసి ఆ సమయంలో మనమేమైనా చేయగలిగిన సమాజానికి అనేటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు పోయేటువంటి ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని మనం మన లోపల ఆలింగనం చేసుకొని చేస్తే తర్వాతి తరాలు కొంత గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుంది.